హాయ్ అండి, గుడ్ మార్నింగ్. టుడే స్పెషల్ నాటుకోడి బోన్స్ సూప్ అనమాట, చికెన్ సూప్. మనం నాలుగు బోన్స్ తీసి పెట్టాను కదా నాటుకోడి నుంచి, అవి సూప్ చేద్దాం. ఫస్ట్ ఒక స్పూన్ ఆయిల్, సారీ నెయ్యి వేసేసుకుందాం. క్లైమేట్ చల్లగా ఉంది కాబట్టి సూపు గరం గరంగా జలుబు అయి తగ్గుతాయి, నోటికి కొంచెం రుచికరంగా ఉంటుందన్నమాట. ఓన్లీ బోన్స్, నాటుకోడి బోన్స్ ఉన్నాయి. చిన్న చెక్క, రెండు లవంగాయలు వేసుకుందాం. ఫస్ట్ ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాం కదా, దీంట్లో చెక్క, రెండు లవంగాయలు వేసాను, నాలుగు మిరియాలు కూడా వేస్తున్నాను. అబ్బో దుంపల దగ్గర, ఓకేనా. కొంచెం వేగనిచ్చేసి ఈ బోన్స్ వేసేద్దాం. వేపని జాగ్రత్త. అబ్బో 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 బాగా పేలుతున్నాయి. ఫస్ట్ బోన్స్ వేసుకున్నాము, ఎందుకంటే బోన్స్ బాగా ఉడకాలి కాబట్టి. నేను తోలుతో సహా వేసేస్తున్నాను ఈ బోన్స్ ఇట్లా. మొన్న వింగ్స్ ఉన్నాయి కదా, కొంచెం రెక్కలు, ఇవి కూడా నాలుగు వేసాను చాలు. ఇవి బాగా ఉడకనిద్దాం దీంట్లో. ఫస్ట్ ఓన్లీ బోన్సే, కొంచెం లైట్గా ఉప్పు పసుపు వేసేసుకున్నాం, కొంచెం సాల్ట్ వేసుకుని ఈ ఉప్పుతో బాగా మగ్గనిచ్చేద్దాము. ఎందుకంటే బాగా ముదురుదన్నమాట కోడి. మొన్న కూడా చాలా టైం పట్టింది ఉడకడానికి. క్యాప్ క్యాప్ పెట్టేద్దాం, సన్న సెగ మీద మగ్గనిద్దాం. ఉప్పు వేసాం కదా, కొంచెం పసుపు వేద్దాం.
దీంట్లో బాగా ఉప్పు ఉడికిపోతాయి సన్న సెగ మీద. క్యాప్ పెట్టేసుకుందాం. ఓకే, ఒక హాఫ్ ఉల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలు మిక్సీ వేసేసుకుంటున్నాను. ఈ క్యాప్ ఎక్కడ పెట్టా? ఒక హాఫ్ ఉల్లిపాయ అనమాట సూప్లోకి అనమాట. ఒక నాలుగు పచ్చిమిరకాయలు వేసాను. కారం వేసుకుంటే వాళ్ళకి టేస్ట్ అనిపిస్తుంది దీనికి, అందుకని దీంట్లో వేసేసుకుందాం. ఉడుకుతున్నాయి, మగ్గిపోయినాయి బాగా. ఉప్పు పసుపు వేసి బాగా మగ్గబెట్టేసాం కదా, దీంట్లో పేస్ట్ వేసేసుకున్నాం. ఉల్లిపాయ వేసిన పేస్ట్ అనమాట. ఓకే, ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేసి ఇంకేం వేయలేదు. కొంచెం వేగనిచ్చేసి నూనెలో వాటర్ పోసేసుకున్నాం. ఆ పేస్ట్ వేసేసి తిప్పుదాం కాస్త. ఒక గ్లాస్ వాటర్ గ్రేవీ మొత్తం వేసేస్తున్నాను. బాగుంటుంది.
రెండో ఫ్లోర్లో ఆడుతున్నారు.
ఆడతారు.
ఏంటి ప్రొసెస్ మీదుగా పదండి, బాబాయ్ కాక బయటకు వెళ్తున్నారు.
ఒక టూ మినిట్స్ దీని నూనెలో మగ్గనిచ్చేద్దాం. ఉల్లిపాయ పేస్ట్, పచ్చిమిర్చి పచ్చి వాసన పోయేదాకా ఒక టూ మినిట్స్ అనమాట. గ్రేవీ అంతా బాగా మగ్గిపోయింది. పొరపాటున టక్కన కొంచెం మాడింది. దీంట్లో వాటర్ పోసేస్తున్నాను. త్రీ గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను దీంట్లో నేను. వన్ టూ త్రీ. నేను నిండుగా పోయేది అందుకని కొంచెం పోస్తున్నాను. అంతా హడావుడి అయిపోతుంది. ఓకేనా? Three glass water. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాను దీంట్లో, ఇందాక వేసుకోలేదు. కొంచెం సాల్ట్ వేద్దాము. ఇందాక కొంచెం వేసాను, మళ్ళీ చూసుకొని కొంచెం సాల్ట్.
ఓకే, చక్కగా ఇది మరుగుతూ ఉంటుంది. దీంట్లో టమాటాలు టమాటాలు కట్ చేసేసుకున్నాను. రెండు టమాటాలు వేసాను. బాగా హైలో పెట్టాలి, మరుగుతూ ఉండాలి ఆ సూప్. అప్పుడే అవన్నీ దిగి దాంట్లోకి సూప్ మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. నాకైతే చాలా ఇష్టం ఇట్లా సూప్ కాసుకొని తాగడం. బంగాళదుంపలు రెండు వేస్తున్నాను. నెక్స్ట్ క్యారెట్ వేస్తాను. చక్కగా ఇవి హైలో ఉడికితే బాగుంటుంది ఫ్లేమ్లో. కొంచెం మసాలా అడిగంటింది, కొంచెం హైలో పెట్టాను. అందులో ఈ నాటుకోడి ముక్కలు కదా, కలరాలు అనిపిస్తుంది. ఓకే, ఇవన్నీ బాగా ఉడికితే ఆ జ్యూస్ అంతా వచ్చి సూపు సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. దీంట్లో మనం ఉల్లిబొంద వేసుకుందాం. ఇవన్నీ మరుగుతున్నాయి. అబ్బో, ఈ ముక్కలన్నీ మరుగుతున్నాయి చక్కగా. పొటాటో, క్యారెట్, నాటుకోడి ముక్కలు, బోన్లు అన్నీ. టమాటా వేసాను. ఇది ఉల్లిబొంద వేసుకున్నాం చక్కగా ఫ్రెష్గా ఉంది చూడండి. స్ప్రింగ్ ఆనియన్స్ కట్ చేసి వేసుకుందాం. ఓకే, జలుబుకి దగ్గుకి అన్నిటికీ బాగుంటుందండి ఈ సూపు. స్ప్రింగ్ ఆనియన్స్ కట్ చేసేసుకున్నాం. జలుబు, దగ్గు, జ్వరాలు వచ్చి నోటు మాకైతే బాగా ఇంకా తగ్గల, తినే తింటున్నాం కానీ నీరసంగా ఉంటుందన్నమాట. చక్కగా ఇలా కట్ చేసేసుకోవాలి కత్తిరితో. ఈ స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుందాము. చక్కగా మరుగుతుంది, చక్కగా మంచి ఫ్లేవర్ వస్తుంది. మిరియాలు, చెక్క, లవంగా అన్నీ వేసాను. బాగా మరగాలన్నమాట. దించే ముందు కొత్తిమీర వేసుకున్నాం. ఇప్పుడే అక్కర్లా కొత్తిమీర.
Super super. మిరియాలు అయితే టపా టపా పేలినాయండి. చూడండి చక్కగా టమాటా ముక్కలు, spring onions, potato, carrot, chicken ముక్కలు. చక్క మంచి సూప్, హెల్దీ సూప్ ఇంట్లోనే రెడీ అయిపోద్ది.
స్నానం చేసేసింది బుల్లి పొట్టికలు, పిల్లి పొట్టికలు స్నానం చేసేసింది.
ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అయిపోతే బాగా ఉడికింది అనుకోండి
అమ్మో పిల్లి తెస్తున్నారే, అమ్మో డాగ్ పిజ్జా తెచ్చింది.
చికెన్ బాగుంటుంది సూప్. దీంట్లో ముందు కొత్తిమీర వేసుకుని ఈ లోపు కొంచెం బాగా మరగాలన్నమాట. గరం మసాలా వేద్దాం కొంచెం, ఒక పావు స్పూన్ చాలు. నెక్స్ట్ ఫ్రెష్ కొత్తిమీర అన్నమాట. కొత్తిమీర ఫ్రెష్ తీసుకుంటేనే టేస్ట్ అండి. సన్నగా తరిగేద్దాం, మళ్ళీ మన సూప్ అడ్డపడకుండా గొంతుకి సన్నగా వేసుకుంటే బాగుంటుంది. కత్తిరంటి పని చేసే అట్లా సన్నగా వేసాను. వేసాం కదా, కొంచెం ఉడకాలి ముక్కలు. ముక్కలు ఎంత ఉడికితే అంత టేస్ట్ అండి ఈ సూప్లో. ఆ జ్యూస్ అంతా వచ్చేస్తుంది దానికి బాగా. ఎంత మరిగితే అంత టేస్ట్, అంత ఫ్లేవరు, మంచి ఫ్లేవర్ వస్తుంది. మిరియాల పొడి కొంచెం, మిరియాలు వేసా కానీ కొంచెం చిటికెడు మిరియాల పొడి వేసుకుందాం, ఇంకా బాగుంటుంది. కొంచెం ఘాటుగా, అంటే మనం కారం వేయలేదు, ఓన్లీ పచ్చిమిరపకాయ పేస్ట్ చేశాను. కొంచెం ఇది చాలు. కొంచెం టేస్ట్ చేద్దాం. స్పైసీగా ఘాటుగా బాగుంది, కమ్మగా ఉందండి. ఈ వర్షానికి దగ్గులు జలుబు రాకుండా బాగుంటుంది. మిరియాలు, లవంగం, చెక్క అన్నీ ఉంది దాంట్లో.
అద్భుత బాగుంది. జలుబు చేసినప్పుడు నాలుగు ఒక పావు కేజీ బోన్లు తెచ్చేసుకుని, మటన్ అయితే కాళ్ళు సూప్ అయ్యి, చికెన్ అయితే మెడ ముక్క, రెక్కలు, కాళ్ళు, గొంతుకు అసలు ఎంత బాగుందో, సూపర్ ఉంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడకాలి. ఈ ముక్కలు కూడా ఉడికిపోతే సర్వ్ చేసేసుకుందాం సర్వింగ్ బౌల్ వేసి. Super super. అన్నం తినే ముందు ఈ సూప్ అయితే కొంచెం
అవి కూడా సెలెక్ట్ చేసేది ఎందుకు? ఫ్యామిలీ ఫొటోసే కదా మనం ఇంకేం సెలెక్ట్ చేసావు? ఊర్లో అందరూ ఎందుకు సెలెక్ట్ చేసావు?
ఫ్యామిలీ ఫొటోస్లోనే పెట్టానే, ఇది వాటి ఇది పెట్టానే.
మనకి అవి మరి పక్కన
వేడి వేడి సూప్ రెడీ అయిపోయింది. అబ్బో అమ్మా, టిష్యూలు ఎక్కడ చూసానే, బౌల్లో సర్వ్ చేసుకుందాం.
ఇవన్నీ అటు చేసుకోకపోయినా సెలెక్ట్ చేశాను. రాశారు.
భలే నీకేసి నా గిన్నెలో
ఎస్, ఒక నిమిషం వీడియో తీసుకో.
తినేసేయండి, బాగుంటుంది. వీడియో తీస్తాను.
నువ్వు మొదలుపెట్టు వీడియో మొదలు.
ఇవన్నీ
చల్లారిపోతే బాగోదు, వేడి మీద తాగాలి సూప్.
అలా లోకేష్ వెళ్ళింది అప్పుడే నిద్రపోచ్చి నిద్రపుచ్చాం.
ఎవరో డాలీనా?
తీసుకోలే, వాడు తీసుకుంటే పెట్టలేదు.
అవి పెట్టకపోతే వాడు నువ్వు అయ్యే మరి నేను నీకు చెప్తుంది మొత్తం సెలెక్ట్ చేసి
ఇదిగో
ఇది ఇవి కూడా
పడేసేయి. ఇంకే నేను అడిగితే తలకాయలు
భోజనం చేసినాక సెలెక్ట్ చేయండి. అయ్యా అయ్యో
ఇంకా ఏది
ఎందుకు అన్నిసార్లు నొక్కితే నాకేం అర్థమైద్ది? రెండు సార్లు చేయాలి కానీ దాన్ని పదిసార్లు అటు ఇటు అంటే నేనేం చేస్తా?
ఇదిగో బన్ను, ఇదిగో సూపు బాగా కొంచెం తీసుకో, చల్లారితే బాగోదు.
చల్లారిపోయిద్దంట.
దయ్యా ఇది తీసుకోండి,
తీసుకోలే అన్నం తినేసి.
తినేసి నాకు చూడండి.
ఇప్పుడు అప్పుడే అవ్వదు.
సూపర్ సూపర్. ఇంకో స్పూన్ తెచ్చుకో ముందలే ఇక్కడ. సార్ స్పెషల్ అనమాట ఇవాళ నాటుకోడి సూప్ అనమాట.
బాగుంది పొటాటో మెత్తగా ఉడికిపోయి సూపర్గా ఉందన్నమాట. బన్నుకి ఇష్టమైంది పొటాటో మెత్తగా ఉడికింది, బాగుంది ఇంట్లో. సూపు ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను. సూప్ ఎలా చేయాలో, చికెన్ సూపు నాటుకోడితో బోన్స్తో ట్రై చేయండి, టేస్ట్ చేయండి. జలుబులు తుమ్ములు దగ్గులు అన్నీ తగ్గిపోతాయి. ఘాటుగా సూపర్గా ఉందన్నమాట. దీంట్లో క్యారెట్ కూడా పొటాటో కూడా బాగా ఉడికిపోయినాయి.
అది చెప్పలేదు.
జాగ్రత్త కాలుతుంది. ప్లేట్ ఇవ్వనా? ఇగో పళ్ళు, ఇగో పళ్ళులో పెట్టుకో.
రావే.
నేను రాను. తిన్నాకన్నా ఈ చల్లారిపోయింది.
సూపు చల్లారిపోద్ది బాబు. బోన్ అనమాట.
శ్రీముఖి షుగర్ పోయావా జియో హాట్స్టార్లో మూవీ?
వచ్చిందా?
ఉమ్.
కొత్త ఎపిసోడ్ వచ్చిందా?
కుదరదు.
వచ్చింది ఎపిసోడ్.
కొత్త ఎపిసోడ్ వచ్చింది. అమ్మా, కొత్త ఎపిసోడ్ వచ్చింది. ఇక్కడ పెట్టుకునేవా నువ్వు?
నాటుకోడి మరీ మెత్తగా ఉడికిపోతే టేస్ట్ అనిపించదు. ఇలా పీక్కుని తింటేనే బాగుంటుంది.
రావాలి. ఇటు పెట్ట ఇటు పెడితే రాదు అన్నీ.
వదిలే వస్తున్నా. సూపర్ సూపర్ టేస్టీ సూపు. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Thank you.
ఏం పర్లేదు.